అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం అక్షయ తృతీయ ఏ రోజు వస్తుంది? శుక్రవారమా లేదా శనివారమా?
అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వాళ్ళు ఏం కొనుక్కుంటే శుభ ఫలితాలని పొందుతారో, అలాగే ఆ రోజు అందరూ చేయదగిన విధంగా ఉండే దానాలు ఇంకా పూజలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ
సమయం మే 10వ తారీఖున శుక్రవారం ఉదయం 4:17 నుంచి మరుసటి రోజు మే 11 శనివారం ఉదయం 2:50 వరకు
ఇప్పుడు మనం అక్షయ తృతీయ గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. పురాణాల ప్రకారం త్రేతాయుగానికి ప్రారంభమైన రోజు అంటే మొదటి రోజు ఈ అక్షయ తృతీయ. అలాగే విష్ణుమూర్తి అవతారమైన పరశురాముడు జన్మించిన రోజు. విష్ణుమూర్తి పాదాల మీదుగా జారుకుంటూ భూమి మీదికి దిగి వచ్చిన గంగమ్మ తల్లి అవతరించిన రోజు కూడా ఈ రోజే, అక్షయ తృతీయ రోజు. ఇంతటి శుభకరమైన రోజున బంగారం కొనదగిన వారు హ్యాపీగా బంగారం అనేది కొనేస్తారు. అలాగే బంగారం కొనలేని వాళ్ళు ఏమాత్రం బాధపడకుండా, నిరుత్సాహపడకుండా నేను చెప్పిన ఈ పదార్థాలను కొనుక్కోండి. మంగళకరమైన ద్రవ్యాలు పసుపు, కుంకుమ ఈరోజు మన ఇంటికి తెచ్చుకుంటే ఎంతో మంచిది. అలాగే గంధము, అగరొత్తులు, ఆవు నెయ్యి ఇలాంటివి కూడా మన ఇంటికి తెచ్చుకోవచ్చు. ఆ రోజు చేయదగిన చిన్న చిన్న దానాలు ఎంతో గొప్ప ఫలితాలను ఇస్తాయి. కేవలం మంచినీళ్ళు దానం చేయడం వల్ల కూడా మనకి ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అలాగే చెరుకు రసాన్ని ఈ ఎండాకాలం అక్షయ తృతీయ నాడు చెరుకు రసాన్ని దానం చేస్తే కూడా మనకి చాలా శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. అలాగే మనకు తోచిన ఏమన్నా ఫ్రూట్స్ ఏమన్నా సరే ఆ రోజు దానం ఇవ్వచ్చు. అక్షయ తృతీయ ఈసారి శుక్రవారం నుండి శనివారం వరకు వస్తుంది. ఆ సమయంలో ఎప్పుడైనా సరే బియ్యము కానీ, గోధుమలు కానీ, లేకపోతే గోవులకి పచ్చగడ్డి కానీ దానం ఇవ్వచ్చు.
సో ఇవి అక్షయ తృతీయ నాడు చేయవలసిన కార్యక్రమాలు. అలాగే ఇప్పుడు కనిపిస్తున్న వీడియో చాలా అద్భుతమైన వీడియో, ప్రతి హిందువు చూడవలసిన వీడియో. లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను.
సీతారాములు వనవాసం చేసిన ప్రదేశం, అలాగే నాసిక్లో ఉన్న గోదావరి జన్మస్థలం, రావణాసురుడు సీతమ్మ వారిని అపహరించినప్పుడు కొన్ని రోజుల పాటు దాచిపెట్టిన స్థలం.